నెల్లూరు జిల్లాలోని పొదలకూరు నుండి మనుబోలు వైపుకు వచ్చే మార్గంలో కనిపించిన గుట్టలివి. ఓ మోస్తరు ఉపరితల వ్యత్యాసాలతో ఇంచుమించుగా సమతలంగా ఉండే మైదానంలో ఒంటరిగా ప్రత్యేకంగా ఈ గుట్టలు కనిపిస్తాయి. భౌగోళికంగా వీటిని ఒంటరి కొండలు, Monadnocks అని అంటారు. నెల్లూరు జిల్లాలోని తీర మైదానంలో ఇటువంటి విశిష్ట భూస్వరూపాలపైన అనేక ప్రముఖ దేవాలయాలు కూడా ఉన్నాయి. నెల్లూరు సమీపంలోని నరసింహకొండ, కావలి సమీపంలో ఉన్న కొండబిట్రగుంట మొదలైనవి ఈ కోవకు చెందినవి. ఈ ఒంటరి కొండల నిర్మాణ శైలిని అర్థం చేసుకోవాలంటే మనం మన దేశంలో అతిపెద్ద భూస్వరూపమైన ద్వీపకల్ప పీఠభూమి నిర్మాణ క్రమాన్ని మనం ప్రత్యేకంగా ప్రస్తావించాలి. అదే సమయంలో ద్వీపకల్ప పీఠభూమి వాలు ఆధారంగా పడమటి వైపు నుండి తూర్పునకు ప్రవహించే నదీ ప్రవాహాలను కూడా మనం గుర్తు చేసుకోవాలి. ద్వీపకల్ప పీఠభూమిలో భాగమైన దక్కన్ పీఠభూమికి తూర్పు అంచున ఉన్న కొండల వరుస తూర్పు కనుమలు. తూర్పు కనుమలు తూర్పు తీర మైదానానికి పడమటి వైపున అనేక కొండల వరుసగా విస్తరించి ఉంటాయి. సముద్ర తీరం నుండి తూర్పు కనుమలు సుమారుగా వంద కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. ఈ తూర్పు కనుమల్లో జన్మించే అనేక వాగులు, వంకలు, ఉపనదులు కూడా తూర్పునకు ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తూ ఉంటాయి. పెంచలకోన వద్ద ఉమ్మడి నెల్లూరు, కడప జిల్లాల సరిహద్దుల్లో ఉన్న వెలికొండలివి. ఈ వెలికొండలు తూర్పు కనుమల్లో భాగం. వీటి నిర్మాణ శైలిని మనం పరిశీలించినప్పుడు వీనికి తూర్పు వైపున సముద్ర తీరం వరకు అక్కడక్కడా కనిపించే చిన్న చిన్న కొండలు, గుట్టలు నిర్మాణ క్రమాన్ని అర్థం చేసుకునేందుకు ఉపయోగపడుతుంది. రాయలసీమ, కోస్తాంధ్ర దక్షిణ ప్రాంతము, పెన్నా పరీవాహక ప్రాంతానికి చెందిన ఈ పటాన్ని పరిశీలించినప్పుడు తూర్పు కనుమల్లోని వివిధ కొండల వరుసను మనం గుర్తించవచ్చు. పెన్నా నదికి దక్షిణం వైపు ఉన్న ఈ కొండల వరుసను వెలికొండలు అంటారు. వెలికొండలకు దక్షిణాన నైరుతి దిశలో శేషాచలం కొండలుంటాయి. ఈ కొండల్లోనే స్వర్ణముఖి నది జన్మిస్తుంది. వీనికి దక్షిణాన నగరి కొండలు, తడకొండలను కూడా మనం ఈ పటంలో చూడవచ్చు. పెన్నా నదికి ఉత్తరం వైపున తూర్పు కనుమల్లో భాగంగా ఉన్న కొండల వరుస నల్లమల్ల కొండలు. ఈ తూర్పు కనుమలకు తూర్పు వైపున తీర మైదానంలో అక్కడక్కడా కనిపించే గుట్టలు, కొండలనే మనం Monadnocks ఒంటరి కొండలని అంటాం.
సుదీర్ఘకాలం పాటు ప్రవాహ జల కారణంగా కోత మైదానాలు ఏర్పడతాయి. ఈ కోత మైదానాలలో ప్రవాహ జలాలను తట్టుకుని అవశేషాలుగా మిగిలిపోయిన కఠిన శిలలతో కూడిన ఉపరితల వ్యత్యాసాలనే మనం ఈ కొండలు గుట్టలుగా చెప్పుకోవచ్చు. తూర్పు కనుమలకు సముద్ర తీరానికి మధ్య మనకు అనేక చోట్ల ఈ ఒంటరి కొండలు కనిపిస్తాయి. మీ ప్రాంతంలో కూడా వీటిని మీరు గమనించవచ్చు.